ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం సభ్యత సంస్కారం. రచన బి స్వాతి కరుణాకర్. సద్గుణముల సమ్మిళితమే సభ్యత అను పదానికి అర్థం. అవి మరిచినా అగును మనిషి జీవితం వ్యర్థం. మెప్పులు పొందురు ఉత్తమ గుణములు కల సద్గుణులు, ముప్పులు తెస్తారు దుర్గుణములు కల హీనులు. మంచి సంస్కారమే మనిషికి విలువలు గల ఆభరణం. మంచి సభ్యతతో పొందురు తోటివారి ఆత్మీయం. సభ్యతతో తెచ్చెదరు కుటుంబానికి గౌరవం. సంస్కారంతో పంచుదురు తోటివారికి ప్రేమానురాగం. సభ్యత గల మనిషి ఎదుటివారికి ఇచ్చును మర్యాదలు. సంస్కారంతో పొందును ఇతరుల నుండి దీవెనలు. నేటి యువతలో పెరగాలి సభ్యత సంస్కారం. అదే దేశాభివృద్ధి బాటలో ప్రముఖమైన పరిష్కారం. భావితరాలకు అందిద్దాం సందేశాత్మక పదజాలం. అన్వయించి నిరూపించుదురు సభ్యత అనే ఇంద్రజాలం. వేస్తారు భవితలో సంస్కారపు బాటలు. దేశాభివృద్ధిలో అధిరోహిస్తారు ఉన్నత శిఖరాగ్రాలు. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.